అన్నలక్ష్మి.
వస్తున్నాను బావా.
రామా, మామ బయలుదేరాలి కదా.
వస్తున్నాను వస్తున్నాను.
మామ బయలుదేరనా? అలాగే. వెళ్ళిరానా?
ఒక్క నిమిషం బావా.
ఏమైంది? ఓ, పెంకు తీసుకురావడానికి వెళ్ళావా?
నిన్న పెంకులు తీసుకెళ్లడం మర్చిపోయా బావా.
అవునవునవును, జాగ్రత్త, భద్రంగా పెట్టు.
అలాగే బావా.
అవును, పెంకు తీసుకొచ్చి 2 వారాలైందిగా. పెంకు కోసం మనిషి రాలేదు, డబ్బు కూడా తీసుకురాలేదు కదా. నేను వెళ్ళి వాడి సంగతి తెలుస్తా, సరేనా?
అదే కదా, చూసి బావా, జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
ఏమ్మా, పెంకు పగిలిపోతుందా?
ఈరోజు మీకు చంద్రాష్టమం.
అయ్యయ్యో, ఇది తెలియకుండా నేను ఎక్కువ మాట్లాడేశాను అనుకుంటా. నేను జాగ్రత్తగా డీల్ చేస్తానా?
అలాగే బావా.
గాలి కోసం మాత్రం కిటికీ తెరవద్దు, గాలిలాగా లోపలికి దూరిపోతాను. రే బెగ్గర్, రేయ్, ఇక్కడ ఏమైనా పరుగు పందెం పెట్టారేంటి? ఇదిగోరా.
ఉదయ్ గారు, ఉదయ్ గారు, మీరే ఉంచుకోండి అయ్యగారు.
రే తీసుకోరా.
వద్దు అయ్యగారు.
ఎందుకు డబ్బులు ఇస్తే వద్దంటున్నాడు? 10 రూపాయలు మిగిలింది, పోనే. అద్దె కొట్టి బుక్ చదువుతున్నావా? అద్దె ఇవ్వకుండా ఓనర్ని ఎలా మోసం చేయాలనే బుక్ అయి ఉంటుందా? రై, అద్దె కట్టలేదని పెంకు పీక్కెళ్ళి వారం అయిందిరా. నువ్వు రాలేదు, అద్దె రాలేదు. ఇక్కడికొచ్చి చూస్తే కాలు మీద కాలేసుకుని ఊపుకుంటూ ఉన్నావేంటి? అదే కర్రా.
అద్దె సంగతి తర్వాత కానీ ముందు మీరు 500 ఇవ్వండి.
నేనెందుకనరా నీకు 500 ఇవ్వాలి?
అక్కడ చూడండి, చెప్పినా వినకుండా బొక్క పెట్టి వెళ్ళారు కదా. రేగ్గోని ఆ బొక్కకు పెట్టిన ఖర్చు 500 రూపాయలు. మీరు ముందు నాకు అది ఇవ్వండి.
అరే, అద్దె అడిగానంటే నా దగ్గర నాటకాలు వేస్తున్నారా? అరే, మిమ్మల్ని అందరూ ఏం చేయాలంటే అలాగే పెంకు తీసి నీ తల మీద.
ఈరోజు మీకు చంద్రాష్టమం.
అయ్యో, ఛీ ఛీ ఛీ, అమ్మ చంద్రాష్టం అంట. మా ఆవిడ చెప్పినందుకు నువ్వు తప్పించుకున్నావురా. రేయ్, నా ముందు నువ్వు కాలు పోతురా. ఆడు ఊపడం ఆపడలే కానీ మనం దొబ్బేద్దాం. అయ్యో, అరే ఇది కూడా నువ్వే తగలేసుకో.
ఏంటక్క ఈరోజు పని ఎక్కడ?
పంచాయతీ బోర్డు పక్కన కలుపు తీయడానికి పోతున్నాం.
భలే వచ్చారు. ఎవరొచ్చారో ఏంటో.
మామా, 100 రోజులు ఉద్యోగం అని వెళ్ళిపోతారు, అక్కడికి వెళ్ళి శుభ్రంగా నిద్రపోతారు
అవునవును.
మనలాగా.
7 గాడిదల వయసైనా మీలాగా ఊరినే కూర్చొని తినేదానికంటే ఇది ఎంతో మేలు.
మామా, కూలోళ్ళు కూడా మన మొహాల మీద ఊస్తున్నారా.
నువ్వు దేనికి బాధపడకు, దీనికి ఒక మీటింగ్ పెట్టాల్సిందే.
అవును మామా. అయ్యో బాబోయ్, ఇలా వచ్చాడు.
ఏం బాబు, టీలు తాగుతారా?
అయ్యయ్యో, మీరు లేకుండా మేము టీ తాగడం ఏంటి?
చేచి, మన పిల్లలు ఏం అడిగినా సరే అన్నిటినిచ్చే డబ్బులు నేనిస్తాను నీకు. అరే రే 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 అరే రే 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 రే, సప్లై స్టార్ట్ చేసిందా? అయ్యో అయ్యో, ఎటు నుంచి చూసినా ఒక టైపుగా ఉందే.
మల్లెపూల వాసన అదర కొడుతుందే. అయ్యయ్యో అయ్యో, అలాగే తనను చూస్తూనే ఉందామనిపిస్తుంది.
రే రే వేస్ట్ చేయకు.
ఇచ్చేసావమ్మా?
ఇచ్చేశాను.
నీ లెక్క ఎంతైందో తీసుకొని నా చిల్లర నాకివ్వు.
హలో, 110 మీరే ఇవ్వాలి.
ఎందుకని?
మీ మనుషులందరూ అన్నిటినీ ఖాళీ చేశారు కదా, అందుకని.
ఖాళీ చేశారా?
ఇంకేంటి, కొట్టి చూడండి, ఒక్క వస్తువు కూడా లేదు.
ఏది ఖాళీ చేశారు? అయ్యయ్యో, బాటిల్ ఖాళీగా ఉన్నాయి. అయ్యయ్యో, వాడి పళ్ళు చూడు. పిల్లలు తినే చాక్లెట్ కూడా తినేస్తున్నారా?
ఏంటి చూస్తున్నారు?
అయ్యయ్యో, అంతా ఖాళీ చేశారా? అయ్యో, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదే. ఏదో ఒకటి చేద్దాం. ఈ 10 రూపాయలు తీసుకొని 100 రూపాయల్ని అకౌంట్లో నువ్వు రాసేసుకో.
సరే.
అది కూడా పిక్కున్నాడు ఈడు.
చేచి 5 లైన్ అకౌంట్లో 110గా ఉంచు. ఇందులో 10 రూపాయలు నాకు చేరాల్సింది.
రై, అక్కడిస్తే తీసుకోకుండా ఇక్కడికి తీసుకున్నావు.
ఉండండి అయ్యగారు, అందరి ముందు మీరు భిక్ష వేస్తారు కదా, అది మీకు మర్యాద. ఎవరు లేని చోట్లని అడుక్కుంటే మీ గొప్పతనం గురించి వీళ్ళందరికీ ఎలా తెలిసిద్ది? అయ్యగారు, మీ మర్యాద నాకు చాలా ముఖ్యం అయ్యగారు.
అవునవును, ఐదిల్లోడంటే ఊరికేనా?
చేచే, గుడ్డు బొండా తినేందుకు కడుపులో ఒకటే గడముడా. 2 గోలిష్రా కావాలి. బామ్మ పెన్షన్లో నుంచి తీసుకొచ్చాను.
ఇదిగోండి.
మావా, నాకొక సోడా.
ఇదిగో మామ, నువ్వే తీసుకురా. చాలా thanks. ఐదు లైనా. వామ్మో.